ఫేక్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫేక్ ప్రచారాలు ఫేక్ మాటలు ఫేక్ చేష్టలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి ఎందుకనంటే అబద్ధం అసత్యం బూటకం ఫేక్ మాటలు ఇవన్నీ కలగలిపి రంగరిస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సిపి పార్టీ అందులో డౌటే లేదు ఎందుకనంటే ఇవాళ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి చూస్తే విపరీతంగా విషం చిమ్మటమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే మీరు చూస్తే గత ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులుగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా కంటిన్యూస్గా ఫేక్ వార్తలు ప్రచారం చేయడం వాళ్ళకు సంబంధించినటువంటి ఆ ఛానల్స్లో ఫేక్ వార్తలు ప్రసారం చేయడం ఫేక్ ప్రచారాలు చేయడం అలానే సోషల్ మీడియాలో అసలు విచ్చలవిడిగా మాట్లాడడం ఇవన్నీ చేస్తూనే ఉన్నారు దానికి ఇవాళ అసలు కంప్లీట్ గా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అయ్య బాబోయ్ రాష్ట్రంలో గతం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతట విపరీతంగా హత్యలు జరిగాయట విపరీతంగా దాడులు జరిగాయట ఎక్కడికక్కడ ఇన్సిడెన్స్ ఆఫ్ ఆర్సన్ ఫర్ ద ఫస్ట్ టైం ఆ మహానుభావుడు ఒక ఏమంటారంటే నేషనల్ ఛానల్కి నేను ఇవాళ రోజున ఒక ఇంటర్వ్యూ ఇస్తాయి ఈ మాట మీద అని చెప్పి అన్ని అక్కడ కూడా తప్పుడు అక్కడ కూడా అబద్దాలే ఒకటి ఇవాళ రోజున మనం గనక తీసుకుంటే ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఒక వ్యక్తి చనిపోయాడు అతన్ని అతన్ని హత్య చేశారు చేసుకున్నది అక్కడ జరిగింది ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక పర్సనల్ గొడవ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏదైతే ఇది వరకే అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ఎందుకంటున్నానంటే ఇది దానికి సంబంధించినటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఏదైతే ఇవాళ రోజున నిందితుడు ఉన్నారో అతని మీద వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ పెట్టినటువంటి ఒక ఒక హత్యాయత్నం కేసు ఇవన్నీ ఉన్నాయన్నమాట సో వీటికి సంబంధించి ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి గొడవని ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక గొడవని తీసుకొచ్చి పార్టీలకు ఆపాదిస్తున్నాడు ఇంతకు మించినటువంటి సిగ్గుమాలిన చర్య ఇంకేదన్నా ఉందా అంటే నేను పరామర్శకు పోతున్నా పరామర్శకు పోతున్నా అని చెప్పి అక్కడ పరామర్శకి పోయి పథకాల గురించి మాట్లాడుతున్నాడు సిగ్గు అసలు సిగ్గు అనేటువంటి మాటే మీ డిక్షనరీలో లేదనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు కదా ఎందుకనంటే ఇవాళ రోజున మీరు గమనించండి ఐదు సంవత్సరాలు ఈ మహానుభావుడు ఐదు సంవత్సరాల పాటు ఈ మాట ఎందుకంటున్నానంటే ఇంకా జగన్ జగన్మోహన్ రెడ్డి ఉండుంటే అని వాళ్ళ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు దాని గురించి తర్వాత మాట్లాడదాం కానీ మీ ఉన్న ఐదు సంవత్సరాల్లోనే వేల సంఖ్యలో దాడులు వేల సంఖ్యలో హత్యలు ఇన్ని జరిగినా సరే ఏ రోజున కనీసం నోరు మెదపనటి నీవు అంటే ఒక పదిహేనేళ్ల పిల్లవాడిని నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఎక్కడా మాట్లాడనటువంటి నీవు నీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక దళిత యువకుని చంపేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేస్తే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాటి రోజున నీ ఆ రోజున నీ ఇంటికి ప్రాబబ్లీ ఒక కూతవేటు దూరంలో తాడేపల్లి ప్యాలెస్ ఒక కూతవేటు దూరంలో ఒక అభాగ్యురాలి మీద అత్యాచారం జరిగితే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాళ రోజున బయటకు వచ్చి పరామర్శ అనేటువంటి ఒక పేరు చెప్పుకొని వచ్చి ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తావా ప్రభుత్వం మీద విషం చిమ్ముతావా వెళ్ళి నేను ఢిల్లీలో ధర్నా చేస్తానంటావా మరి అన్ని సంఘటనలు జరిగినప్పుడు ఏ రోజున నువ్వు ఢిల్లీలో ధర్నా చేయలేదే ఏ రోజున మాట్లాడలేదే నీ ప్రభుత్వమే ఉండిందే ఎందుకు కనీసం నోరు మెదపలేదు ఎందుకు అమర్నాథ్ గౌడ్ కుటుంబానికి నువ్వు అండగా నిలబడలేదు ఎందుకు కనీసం పరామర్శించలేదు అదే ఎందుకనంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అదే నర్సరావుపేట పార్లమెంట్ కి సంబంధించినటువంటి ఆ పరిధిలో మాచర్లలో కావచ్చు లేకపోతే పల్నాడులో కావచ్చు కంచర్ల జల్లయ్య రెండు వేల ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుందా కంచర్ల జల్లయ్య ఏ రకంగా హత్య చేశారో గుర్తుందా మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు మీరు వెళ్ళి జై జగన్ అనేది అనేటువంటి ఒకే ఒక్క కారణం చేత ఒకే ఒక్క కారణం జై జగన్ అనలేదు అనేటువంటి ఒకే ఒక్క కారణం చేత తోట చంద్రయ్య అదే రెండు వేల ఇరవై రెండులో మాచర్ల వెల్దుర్తి మండలంలో తోట చంద్రయ్యని చెప్పినప్పుడు మరి వాళ్ళ వినుకొండ వరకు వెళ్ళానని చెప్పుకుంటున్నావు కదా మరి పక్కన ఉన్నటువంటి మాచర్లకి వెల్దుర్తికి వెళ్లి ఎందుకు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు ఎలా కొన్ని రోజులు పరామర్శించలేదు ఇప్పుడైనా పోయి పరామర్శించాల్సింది కదా అలానే ఇదే నర్సరావుపేటలో నర్సరావుపేట టౌన్ లోనే షేక్ ఇబ్రహీం గుర్తు పెట్టుకోండి గుర్తు తెచ్చుకోండి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం షేక్ ఇబ్రహీం ని చంపేస్తే ఎందుకు వెళ్ళి నువ్వు పరామర్శించలేదు పోని నీ కడప జిల్లా నాది కడప జిల్లా నేను కడప జిల్లా వాడిని చెప్పుకుని తిరుగుతావు కదా కడప జిల్లాలో ఆరుగురు బీసీలని హత్య చేస్తే ఒక్కరంటే ఒక్కరిని కూడా నువ్వు పరామర్శించలేదే రాష్ట్ర వ్యాప్తంగా నీ హయాంలో ముప్పై రెండు మంది బీసీలని హత్య చేశారు పదకొండు మంది మైనారిటీల మీద దాడులు జరిగాయి పదకొండు మంది మైనారిటీలు ప్రాణాలు కోల్పోయారు ముస్లింలు అలానే ఇరవై ఏడు మంది ఎస్సీలు ప్రాణాలు కోల్పోయారు ఈ ఇంత ఈ లెక్కలు నేను ఏదైతే చెప్తున్నానో ఏ ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ రోజున పరామర్శించలేదే ఏ ఒక్క కుటుంబానికి కనీసం నీకు సంబంధించిన అయ్యో అనే ఒక మాట నీ నోట్లోంచి రాలేదే ఇవాళ మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చావు అంటే నీకు సమస్య ఉందంటే పదకొండేళ్లు పడుతుంది కదా కనీసం ఒక రెస్పాన్స్ ఇవ్వడానికి అదే శవం ఉందంటే మాత్రం పదకొండు సెకండ్లలో పరిగెత్తుకుంటూ వచ్చేస్తావే ఈ మాట ఇంత కోపంగా ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే చేసేది మీరే దాడులు చేసేది మీరే హత్యలు చేసేది మీరే మళ్ళీ వెళ్ళి ఓదార్పు అనేటువంటి ఒక నాటకాలు ఆడేది మీరే ఇవాళ రోజున మళ్ళీ దీనికి రాజకీయ రంగు పులువుతారా జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఇద్దరు మనుషుల మధ్య జరిగినటువంటి ఒక వివాదం అది ఆ ఇద్దరు మనుషులకు మంచి జరిగినటువంటి ఒక వివాదాన్ని అందులో ఆ వ్యక్తి కూడా ఎవరి మీదైతే ఇవాళ రోజున ఆరోపణలు వస్తాయో ఎవరైతే చంపాడో అతను కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరినైతే నువ్వు ఇవాళ వెనక నిలబెట్టుకున్నావు చూసావా పక్కన నిలబెట్టుకున్నావో చూసావా మర్చిపోతావేమో అతని పేరు నీకు తెలుసా ఎందుకంటే పక్కన నిలబెట్టుకున్నావు కదా వెనక నిలబెట్టుకున్నావు కదా ప్రెస్ మీట్ అప్పుడు పిఎస్ ఖాన్ అతని అనుచరుడు షీటర్లు అందరూ ఒక చోట చేరి లిటరల్ గా ఒక విధ్వంసాన్ని ఆ రాచకాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రాంతంలో చేస్తూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున ఏ మొహం పెట్టుకొని నువ్వు అక్కడికి వెళ్ళావు అని మేము అడుగుతున్నాం ఎందుకనంటే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక పక్కన బొల్లా బ్రహ్మానాయుడు గారు వెనకన పిఎస్ ఖాన్ గారు ఇటు పక్కన అంబట్ రాంబాబు గారు ఎవరో చెప్పమంటారా వీళ్ళందరూ బొల్లా బ్రహ్మానాయుడు ఎవరైతే ఈ ఫ్యాక్షన్ని ఎవరైతే ఈ అరాచకాల్ని ఈ విధ్వంసాల్ని ఈ దాడుల్ని ఈ హత్యల్ని వీటన్నిటిని ప్రోత్సహిస్తూ ఇంతమంది నేను ఇందాక చెప్పినట్టుగా మాచర్ల ప్రాంతంలోనే పల్నాడు ప్రాంతంలోనే ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద నరికినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ఆ బుల్ల బ్రహ్మనాయుడు పక్కన పెట్టుకుని నువ్వు ఇవాళ రోజున ప్రెస్ మీట్ పెడుతున్నావా మాట్లాడుతున్నావా ఎవరి వల్లైతే ఇవాళ రోజున ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య వచ్చిందో అటు రషీదును ఉను మధ్య సమస్య వచ్చిందో వివాదం వచ్చిందో ఆ పిఎస్ నీ పక్కన నిలబెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎవరో చంపేశారు తెలుగుదేశం వాళ్ళు చంపేశారు తెలుగుదేశం వాళ్ళు చంపేశారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద ఇంకా కూడా మీ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు ఇంకా కూడా మీ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కార్యకర్తలు నడి రోడ్ల మీద ఎక్కడికక్కడ చంపేటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చావు కదా ఆ ప్రతిపక్షంలో ఉండి కూడా నీ అరాచకం ఆగట్లేదే సిగ్గుపడి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎక్కడ ధర్నా చేయాలో తెలుసా ఢిల్లీలో ధర్నా చేయాలి అని అంటే నీ పార్టీ శ్రేణులు నీ నాయకులు నీ ఎమ్మెల్సీ నీ ఎంపీలు ఆ రోజున చేసినటువంటి అరాచకం ఏదైతే ఉందో దాని మీద ధర్నా చేయాలి నువ్వు ఫస్ట్ దాని మీద మాట్లాడాలి నువ్వు ఫస్ట్ అవేవీ లేకుండా కేవలం శవ ఎక్కడ కనపడుతుందా నేను పోయి వాలిపోతా ఎన్ని ఇంకెన్ని రోజులు ఈ శవరాజకీయాలు మానవా ఫేక్ ప్రచారాలు మానవా శవానికి జగన్మోహన్ రెడ్డికి ఒక అవినాభావ సంబంధం ఉందని చెప్పి బయట టాక్ జగన్మోహన్ రెడ్డి శవానికి జగన్కి ఒక అవినాభావ సంబంధం ఉంది అని బయట టాక్ కనీసం ఇప్పటికైనా మారు అండ్ రాష్ట్రపతి పాలన కావాలా రాష్ట్రంలో చెప్పమంటారా నీ పార్టీ కార్యకర్తలు ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపారు ఎనిమిది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోల్పోయాను గత నలభై రోజుల్లో ఎవరు బాధ్యులు నీ పార్టీ మనుషులు బాధ్యులు నువ్వు బాధ్యుడివి ఎందుకంటేనా అంటే ఇవాళ రోజున రౌడీ షీటర్లని పెంచి పోషించింది నువ్వు గంజాయిని మద్యాన్ని రాష్ట్రంలో ఏరులై పారించింది నువ్వు యువతని గంజాయికి మధ్యానికి బానిస చేసింది నువ్వు ఒక క్రిమినల్ నేచర్ ని రాష్ట్రంలో ఇన్కల్కేట్ చేసింది నువ్వు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతలో కంప్లీట్ గా ఒక క్రిమినల్ నేచర్ ని ఇన్కల్కేట్ చేయాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఐదు సంవత్సరాల్లో నువ్వు చేశావ్ విధ్వంసమే ఆద్యంగా విధ్వంసమే ఒక పునాదిగా నీ పాలన నడిచింది ఐదు సంవత్సరాల్లో ఇవాళ వచ్చి నువ్వు కథలు చెప్తావా ఇవాళ వచ్చి నువ్వు దొంగ మాటలు మాట్లాడతావా ఇవాళ వచ్చి ఫేక్ మాటలు మాట్లాడతావా ఏం మాట్లాడావ్ ప్రెస్ మీట్ లో ఇందాక ఏంటది రెండు దఫాలుగా అందవలసినటువంటి వసతి దీవెన రెండు దఫాలుగా వద్ద అందవలసినటువంటి విద్యా దీవెన అందలేదా ఏప్రిల్లో ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎవరిది ఉంది ఏప్రిల్లో ఎక్కడ పోయింది నీకు అసలు ఏమాత్రం కూడా నీ కామన్ సెన్స్ పనిచేస్తుందా అని అడగాల్సినటువంటి పరిస్థితి ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులు కాలేదు మేము అధికారంలోకి వచ్చి ఇంత కక్ష నీకు అంటే ప్రజలు నిన్న వాటి రోజున వద్దనుకున్నారు కొట్టారు ఈడ్చి తన్నారని చెప్పి ప్రజల మీద కక్ష చూపిస్తున్నావా దాడులు చేయిస్తున్నావా ఇదా నీ సంస్కృతి ఇదేనా నీకు నిజంగా కూడా ఒక రాజకీయ నాయకుడు అని చెప్పుకోవడానికి నీకు ఉన్నటువంటి అర్హత అధికారంలో ఉన్నా దాడులు చేస్తావు ప్రతిపక్షంలో ఉన్నా దాడులు చేస్తావు ఇదేనా రాజకీయం అంటే కేవలం అరాచకమేనా రాజకీయం అంటే కేవలం హింసేనా హింస రాజకీయాలు మానవ ఐకనైనా బయటకు వచ్చి ఏం మాట్లాడేవి వాళ్ళ రోజున కనీసం నీకు అక్కడ లోపల ఉండి మాట్లాడుతున్నప్పుడు ఒక తల్లిని వెళ్ళి నువ్వు పరామర్శిస్తున్నావు అన్నప్పుడు కనీసం ఆ తల్లి దగ్గర కూర్చొని ఆ తల్లిని ఓదార్చాలి అనేటువంటి ఒక ఆలోచన నీకు లేదే అక్కడ కూర్చొని పథకాల గురించి మాట్లాడతావా అసలు ఏమాత్రమైనా అంటే సిగ్గుందా అని అడగాలని అన్నంత కోపం వస్తుంది వాస్తవానికి కూడా మళ్ళీ ఏం మాట్లాడతావు నువ్వు వెళ్ళడానికి అంటే ఆటంకాలుట జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చి పంపించారా నాయన ఇంకోటి ఏం మాట్లాడతావు ఆ ఆ వాహనం అసలు బాగాలేదా ఆటంకాలు సృష్టించారా ఆ వాహనమే మళ్ళీ నువ్వు నువ్వు యూ కుడన్ సెట్ ఇన్ దాట్ ఫర్ ప్రాబబ్లీ ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చోలేకపోయావు అంటే ఏంటి ఏమనుకుంటున్నావు అసలు నువ్వు ఇవాళ రోజున మళ్ళీ తీసుకొచ్చి నేను రాష్ట్రంలో ఏదో ఒక రకమైనటువంటి ఒక అరాచకం సృష్టిస్తాను లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తాను ఖచ్చితంగా ఇలా వీరంగం చేస్తారు మా మా శ్రేణులు ఇలానే చేస్తారు భరించండి ఖచ్చితంగా మేము ఇలానే ఫేక్ ప్రచారాలు చేస్తాము భరించండి అంటే ప్రసక్తే లేదు నువ్వు ఎన్ని ఫేక్ ప్రచారాలు చేసినా సరే ప్రజలు చాలా క్లియర్ మైండ్తో ఉన్నారు నీ అరాచకం నీ విధ్వంసం నీ దుర్మార్గం వద్దనే ఇవాల్టి రోజున ఒక బ్రహ్మాండమైనటువంటి కూటం ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు దాంతో పాటుగా ఇవాళ రోజున ఎందుకంటే నీ ఫేక్ ప్రచారాలు అని ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఏం మాట్లాడావు రాష్ట్రంలో మూడొందలకు పైగా దాడులు జరిగాయా మీ వాళ్ళు చేసిన దాడులకు కూడా మా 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 ఏమంటారు అని అంటే ప్రభుత్వం మీతో వస్తావా అలానే ఒక గిరిజన మహిళని వైఎస్ఆర్సిపికి చెందినటువంటి ఒక నేత నీకు అత్యంత ఆప్తుడు సన్నిహితుడు ఏటు విజయసాయి రెడ్డి గారు ఆమెను ఏ రకంగా వంచారు ఆమె జీవితంతో ఏ రకంగా ఆడుకున్నారు ఇవాళ ఆవిడ బతుకుని బజాటుకి ఇచ్చినటువంటి విజయసాయి రెడ్డి కథనాన్ని విజయసాయి రెడ్డి ఎపిసోడ్ని అందరూ కూడా సాక్షాధారాలతో ఎప్పుడైతే ఎపిసోడ్ బయటకు వచ్చిందో దాన్ని వాళ్ళ రోజున పక్కదారి పట్టించడానికి నువ్వు ఇవాళ రోజున వినుకొండలో ఇది జరిగింది అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిందని తీసుకొచ్చి నువ్వు పార్టీలకు ఆపాదించేసావు ప్రభుత్వానికి ఆపాదిచ్చేసావు అలానే ఫేక్ ప్రచారాల గురించి మాట్లాడుతున్నాను ఇది టిటిడిలో వాటా అడిగేసింది తెలంగాణ అసలు పదిహేను మంది కమ్మ మంత్రులు ఉన్నారు ఇంకోటి ఏంటి అని అంటే తల్లికి వందనం ఇవ్వట్లేదు అసలు నిరుద్యోగ భృతే ఇవ్వట్లేదు ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నారు ఇవన్నీ కదా నువ్వు చేసినటువంటి ఫేక్ ప్రచారాలు గత ఈ ఈ ముప్పై ముప్పై ఐదు రోజుల్లోనే ఏమన్నావు పెన్షన్లు ఇవ్వలేమన్నావు ఏం చేసావు ఒకటో తారీఖున పెంచిన పెన్షన్లు ఏరియర్స్తో సహా ఇచ్చి చూపించావు ఇవాళ రోజున నువ్వు దాన్ని నువ్వు నీకు కడుపు మంట ప్రజలు సంతోషంగా ఉంటే నువ్వు తట్టుకోలేవు ప్రజలు ఆనందంగా ఉంటే నువ్వు తట్టుకోలేవు అందుకే రాష్ట్రంలో అరాచకం సృష్టిద్దామని మళ్లీ ప్రయత్నిస్తున్నావు ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున నీ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి చేసింది కూడా అందరూ చూశారు ఖచ్చితంగా చెప్తున్నావు ఏదైతే నువ్వు ఇవాళ రోజున ఒక అరాచకం సృష్టిద్దామని ప్రయత్నిస్తున్నావో సేఫ్ ప్రచారాలతో ఏదో సాధించుకుందామని ప్రయత్నిస్తున్నావో లిటరల్ గా ప్రజలు నిన్ను ఆల్రెడీ అసహించుకున్నారు ఈడ్చి కొట్టారు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తన్నారు నిన్ను రేపు పొద్దున పులివెందుల ఎమ్మెల్యేగా కూడా మిగలవు నువ్వు ఈ రకంగా మాత్రం చేస్తే అక్కడ కూడా ఓడిచ్చేస్తారు నిన్ను ప్రజలు ఇది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున అక్కడ మిథున్ రెడ్డి గారి ఇష్యూలో జరిగినటువంటి విషయానికి వచ్చి మాట్లాడుతున్నావా ఏం మాట్లాడుతున్నావు ఒక ఎంపీ అసలు స్వ అసలు స్వేచ్ఛగా తిరగలేకపోతున్నాడా గుర్తుందా జగన్మోహన్ రెడ్డి ఇదే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక బాధితుడి దగ్గరికి వెళ్ళి నీ చేత వంచబడి నీ చేత హత్యకు గురైనటువంటి నీ చేతే అంటా నేను నీ కార్యకర్తలు చేసిన దాన్ని నీ చేత హత్య గురించైనటువంటి ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్దామనుకుంటే గేట్లకు తాళాలేశావు గుర్తుందా జగన్మోహన్ రెడ్డి గేట్లకి తాళాలేసావు నువ్వు ఇవాళ అదే మా ప్రభుత్వంలో ఇవాల్టి రోజున నిన్ను వెళ్తాను ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా సరే ఎందుకంటే ప్రతిపక్ష హోదా నీకు లేదు కాబట్టి ఆ పార్టీ అధి ఆ పార్టీ అధినేతగా నువ్వు వెళ్తాను అంటే సెక్యూరిటీ ఇచ్చి అన్ని ఇచ్చి పంపిస్తే మళ్ళీ నిందలేస్తావా ఇక్కడ ఇంకొక విషయం ఫైనల్గా ఒక విషయం చెప్తాను నీ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటి నీ కమిట్మెంటు మా కూటమి ప్రభుత్వం కమిట్మెంట్కి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్తాను నేను ఇందాక చెప్పినట్టుగా మీ ప్రభుత్వ హయాంలో వందల సంఖ్యలో వేల సంఖ్యలో దాడులు హత్యలు జరిగినా ఏ రోజున కూడా మీరు రెస్పాండ్ అవ్వలేదు నేను ఇందాక చెప్పినట్టుగా ముప్పై రెండు మంది బీసీలు చంపినా పదకొండు మంది ముస్లింస్ని చంపినా ఇరవై ఏడు మంది ఎస్సీలను చంపినా ఏ రోజున మీరు రెస్పాండ్ అవ్వలేదు కనీసం కరెక్ట్ కేసులు కూడా మీరు పెట్టలేదు కానీ ఇదే వినుకొండ ఇష్యూలో ఇష్యూ జరిగినటువంటి వెంటనే ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయడం జరిగింది అతని మీద ప్రాపర్ కేసెస్ అప్ చేయడం జరిగింది అతన్ని రిమాండ్కి పంపించడం జరిగింది ఆ కేసుని క్షుణ్ణంగా ఇవాళ రోజున పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు సో పోలీసులు కూడా దానికి సంబంధించినటువంటిది ఇది ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య పర్సనల్ ఎనిమోసిటీ ఉంది అక్కడ ఏ పార్టీకి అఫిలియేషన్ లేదు అన్న తర్వాత కూడా నువ్వు గనక ఏదో దీని నుంచి రేపు పొద్దున్నే పోయి అసెంబ్లీ అడ్డుకుంటా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటా ఢిల్లీ పోయి ధర్నా చేస్తా ఏంటిది చిన్నపిల్లలాట్లా చిన్నపిల్లలు అట్లా జగన్మోహన్ రెడ్డి ఒక ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ఎమ్మెల్యే నువ్వు ఒక బాధ్యత కలిగినటువంటి ఒక అధికార ప ఒక అధికార ఏమంటారు అని అంటే ఇవాళ రోజున మొన్నటి వరకు అధికారంలో ఉండి ఇవాళ అధికారం కోల్పోయి ప్రజల చేత చిత్కరింపబడినటువంటి ఒక ఎమ్మెల్యేగా ఒక పార్టీ అధినేతవేనా నువ్వు అనాలిగా మేము కూడా ఈ మాటలు అనాలిగా ఎందుకంటున్నావు అంటే ఇంత జరిగినా సరే నీ ఫేక్ ప్రచారాలు అనకుండా నీ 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 ఫేక్ ప్రచారాలు ఆపకుండా ఏదైతే నువ్వు ఇవాటి రోజున ఏదో సాధిద్దామనుకుంటున్నావు అందులో అట్టర్ ఫెయిల్యూర్ అవుతావు ఎలా అయితే మొన్న దొంగ హామీలు అబద్ధ హామీలు ఏవో ఇచ్చేసి మాట్లాడదాం మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చేద్దాం అనుకున్నావో ప్రజలు ఏ రకంగా అయితే చిత్కరించుకుంటున్నారో చిత్కరించుకున్నారో ఇవాళ నువ్వు చేసే ఈ డ్రామా ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా కాండ్రించి ఉమ్మేసేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చున్నావు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చెప్తున్నావు కూటమి ప్రభుత్వం మీద నువ్వు ఎంత విషయం చిమ్మినా సరే పెరిచేది లేదు తగ్గేది లేదు ఖచ్చితంగా ప్రజలకి మంచి చేయడానికి అధికారంలోకి వచ్చాం ప్రజలకి మంచి చేస్తాం ఏదైతే నువ్వు ఇవాళ రోజున రాష్ట్రంలో ఒక శాంతి భద్రతల సమస్య తీసుకొద్దామని ప్రయత్నిస్తున్నావో ఇందులో నువ్వు అట్టర్ ఫెయిల్యూర్ అవ్వబోతున్నావు గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి